హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే బోర్ చెట్టు తోలదాకి వచ్చాం ఫ్రెండ్స్. ఒక చాటనైతే బోర్ అడిగిపోయింది. ఈ బోర్ చెట్టు వేరే పొలంలోకి తీసుకెళ్ళాలి. అయితే వర్షం వస్తాం వల్ల బాడవంతా బంద బంద కింద అయిపోయింది. ట్రాక్టర్లు కూడా దిగబడిపోతున్నాయి. ట్రాక్టర్ అసలు వెళ్తలేదు. ఇప్పుడు దీన్ని తీసి వేరే చోటకి తీసుకెళ్ళాలి. మా ఇబ్బంది ఎలాగుందో ఈ వీడియోలో చూడండి. మొత్తం ట్రాక్టర్లు దిగబడిపోతున్నాయి బందలో. అదిగో చూడండి ట్రాక్టర్ వద్దు. ఇప్పుడు దాని మీద ఇది బోర్ చెట్టు అయితే తోలాలి. ఇక్కడ ట్రాక్టర్ ఉంది. వర్షం వస్తాం వల్ల బాడవంతా చూసాడా ఫ్రెండ్స్ ఎంత బంద బందగా ఉందో. అయితే ఇప్పుడు ఆ బందలోని బోర్ చెట్టు అయితే తోలాలి. ఇక్కడ బోర్ అయితే పడిపోయింది పొలంలో. ఈ బోర్ చెట్టు సెట్టింగ్ అంతా వేరే పొలంలోకి తీసుకెళ్ళాలి. చూడండి ఎంత హైట్ ఉంది ఇది. దీన్ని ట్రాక్టర్ మీద అయితే తీసుకెళ్ళాలి. ఈ ఇంజిన్ కూడా లారీ ఇంజిన్ ఫ్రెండ్స్. గేర్లు కూడా చూడండి, గేర్లు వేసేది అది. మన లారీ గేర్లు వేసినట్టు ఇంజిన్ ఇంకోటి ఇది. వారం రోజులకైతే బోర్ అయితే పడిపోద్ది ఫ్రెండ్స్. 100 అడుగులు 200 అడుగులు అయితే. అదో ట్రాక్టర్ అయితే వస్తుంది, దాని మీద అయితే దీన్ని తీసుకెళ్ళాలి. ఓ పక్కన బందలో చూడండి ఫ్రెండ్స్, కోళ్ళు అయితే ఎలా దిగిపోతున్నాయి బంద పొలంలో. ఆ బందలోనే మాకు చాలా ఇబ్బంది అయింది ఫ్రెండ్స్. మా బాధలు అయితే దేవుడు తెలుసు. ఆ మిషన్ అయితే బయట తీసుకొస్తాక చుట్టూరు బందే ఫ్రెండ్స్ మొత్తం అంతా. స్టాండ్లు అయితే ఎక్కిచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ స్టాండ్లు వేరే చాటని బోరు కడద్దు కాబట్టి అక్కడ దింపాలి. బోర్ అయితే ఆ స్టాండ్లు దింపాక ట్రాక్టర్ అయితే లాక్కొద్దు బోరు. స్టాండ్లు అయితే ఎక్కిచ్చేసాం. పొద్దున్న మట్టికి ఉడుకు మట్టికి అమ్మ ఉడుకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్ ఈ వానకి.
పల్లెటూరు పనులు అయితే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. వర్షాలు అయితే కోసేసారు. ట్రాక్టర్ చూడండి, వెనక్కి వస్తే ఇబ్బంది అవుతుందని ఈ మిషన్ ఇంజిన్ వేసి వెనక్కి అయితే లాగుతుంది రోపేసి. బండలో టైర్లు స్లిప్ అయిపోతున్నాయి ట్రాక్టర్. ఇంకా లాస్ట్కి అయితే జాయిగా మిషన్ అయితే దింపుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, మిషన్ అయితే దింపుతున్నారు. ఆ రోపు ద్వారా స్లోగా అయితే దింపుతున్నారు మిషన్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్, లైక్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.